హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome to our channel. ఈరోజు నేను ఫిష్ అండ్ మామిడికాయ కర్రీ చేస్తున్నానండి. చాలా చాలా బాగుంటుంది. సింపుల్గా హడావిడి లేకుండా ఇంట్లో ఉన్న మన మసాలా పొడులతోని ప్రత్యేకంగా ఏమీ లేకుండా ఈవేళ చేసేద్దాం కర్రీ. చూద్దాం. ఇప్పుడు నేను ఇలా కళాయి పెట్టాను. కొంచెం మందంగా ఉన్న కళాయి అయితే బాగుంటుంది, వెడల్పుగా ఉండి. ఈ కళాయిలోనే ఆయిల్ వేసాను. ఆయిల్ వేడెక్కాక కొంచెం మెంతులు అలాగే ఆవాలు ఇవి కొంచెం ఫ్రై చేయాలి. చాలా టేస్ట్గా ఉంటుందండి ఎంత సింపుల్గా చేసినా కానీ. ఇప్పుడు ఆనియన్స్ అలాగే పచ్చిమిర్చి, కరివేపాకు. పచ్చిమిర్చి ఇప్పుడైనా వేసుకోవచ్చు, లాస్ట్లో అయినా వేసుకోవచ్చు, కానీ నేను వేసేసాను. ఇప్పుడు ఇది బాగా ఫ్రై చేసుకోవాలి ఆయిల్లో. ఇలా ఫ్రై అయిన తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నానండి. కొంతమంది వేసుకోరు, కానీ నేను మాత్రం వేస్తాను అల్లం వెల్లుల్లి పేస్ట్. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా బాగా పచ్చివాసన పోయేటంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా అంటుకుపోద్ది అనమాట, కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుంటాము, వేసుకోవచ్చు. చాలామంది వేసుకోరు, కొంతమంది వేసుకుంటారు. ఇలా కలుపుకుంటూ మనం ఫ్రై చేసుకుంటే అడుగది పట్టదండి, బాగుంటుంది. ఇప్పుడు నేను ఒక రెండు టమాటాలు కట్ చేసి వేసుకుంటున్నాను. ఈ టమాటాలు కూడా బాగా మనం ఫ్రై చేసుకోవాలి. మొత్తం ఆనియన్స్ అలాగే టమాటాస్ మొత్తం ఇలాగ కలిపేసుకోవాలి. ఇలా కలుపుకుంటూ మనం ఫ్రై చేసుకుంటే మరి అంత అడుగేం పట్టదండి. ఇప్పుడు ధనియాల పొడి ఒక స్పూన్ వేసాను. అలాగే జీలకర్ర పొడి, టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా వేసుకోవాలి. కారం రెండు స్పూన్లు వేసాను. సాల్ట్ మనం నేను ముక్కల్లో కొంచెం సాల్ట్ కారం వేసి కలిపి పక్కన పెట్టాను అనమాట. అందుకు చూసుకొని వేసుకోవాలి. నేను ఒక స్పూన్ వేసాను సాల్ట్. ఇప్పుడు ఇది మొత్తం ఫ్రై చేసుకోవాలి. ఇలా మొత్తం ఫ్రై చేసుకోవాలి ఆయిల్లో. మనం చేసే విధానం బట్టే టేస్ట్ వస్తుంది, చాలా బాగుంటుంది. మనం ప్రత్యేకంగా అన్నీ హడావిడిగా చేసే అక్కర్లేదు. ఇప్పుడు పసుపు వేసేసుకుందాం. పసుపు కూడా వేసుకొని మొత్తం కలిపేసుకోవాలి. ఇప్పుడు చింతపండు నేను పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు వేస్తున్నానండి. అది ఎక్కువ ఏం కాదు, మామిడికాయ వేస్తాం కాబట్టి చాలా తక్కువ వేసాను అనమాట. చింతపండుని అవాయిడ్ చేయాలి, కానీ మరి ఇలాంటి పులుసుల్లో మాత్రం కొంచెమైనా వేసుకోక తప్పదు. ఇప్పుడు ఇలా వేసాం కదా, మనకి సరిపడా వాటర్ వేసుకోవాలి.
ఇలా మొత్తం కలిపేసుకొని వాటర్ వేసుకొని మనం మరిగించుకోవాలి. ఒక త్రీ ఫోర్ మినిట్స్ మీడియంలో పెట్టుకొని మరిగించుకోవాలన్నమాట. మరిగించుకున్న తర్వాత నేను చూడండి ఫిష్ పసుపు కొంచెం కారం సాల్ట్ వేసి పక్కన పెట్టానన్నమాట. ఇప్పుడు ఇలా పొంగింది కదా, ఇప్పుడు ఫిష్ మసాలా వేసానండి. ఫిష్ మసాలా వేసిన తర్వాత కొంచెం కలిపేసుకోవాలి. ఇలా పులుపు కూడా చాలా బాగా వచ్చిందండి. మనం వేసిన చింతపండుకి మరి మామిడికాయ ముక్కలు వేస్తాం కదా, ఆ మామిడికాయ ముక్కలకి కానీ పులుపు చాలా బాగుందన్నమాట. చేపల పులుసుకి పులుపు, కారం, అలాగే ఆయిల్ ఈ మూడు ఉంటేనే చేపల పులుసు బాగుంటుంది. ఇప్పుడు చేపలు వన్ బై వన్ వేసేసుకోవాలి. ఇలా మొత్తం పులుసులో వేసేసుకోవాలి. మనం పులుసు పొంగొచ్చింది కదా, అప్పటి వరకు మనం హైలో పెట్టుకోవాలి. తర్వాత నుంచి మాత్రం కొంచెం మీడియంలో అడ్జస్ట్ చేసుకోవాలి. ఇలా అన్నీ కూడా వేసేసుకోవాలి. ఇలా ఫిష్ కూడా చాలా ఫ్రెష్గా ఉందన్నమాట. కర్రీ చాలా టేస్ట్గా ఉంది. బాగా కడుక్కోవాలన్నమాట. శుభ్రంగా ఒక ఐదారు సార్లు అయితే కడిగాను. పసుపు ఉప్పు వేసి మళ్ళీ నీట్గా లాస్ట్ అండ్ ఫైనల్లో కడిగేసుకున్నాను అనమాట. ఇప్పుడు ఇలా వేసుకున్నాం కదా, ఇప్పుడు ఈ టైంలోనే మనం మామిడికాయ ముక్కలు కూడా వేసేసుకోవాలి. తొక్క అయితే తీయకుండా వేసుకోవాలి, ఎందుకంటే తొక్క తీస్తే ఉడికిపోద్ది కదా, ముక్క విడిపోయిందంటే మరి ఇంకా మెత్తగా అయిపోద్ది. ఇలా తొక్కతో చేస్తేనే బాగుంటుంది. చేపల చేపల ముక్కలతో ముక్క ఈ మామిడికాయ ముక్కలు కూడా తింటే చాలా బాగుంటాయి అన్నమాట. ఇప్పుడు ఒక ఇలా కలిపేసుకొని ఒకసారి ఒక త్రీ ఫోర్ మినిట్స్ సిమ్ కొంచెం మీడియంలో పెట్టుకొని మనం కుక్ చేసుకోవాలి. చూడండి అయిపోయిందండి. ఇంకా అయిపోయింది చూడండి, ఆయిల్ పైకి తేలింది కదా. ఇప్పుడు కొత్తిమీర వేసేసుకుందాం. కొత్తిమీర వేసేసుకొని కలుపు వేసుకోవాలి. గరిటె అయితే నేను ఎక్కడా పెట్టలేదు, ఎందుకంటే గరిటె పెడితే విడిపోతాయేమోనని. ఇక్కడ మాత్రమే ఇంకా లాస్ట్ కదా, మరి గరిటె పెట్టకపోతే అవ్వదు, లాస్ట్ కాబట్టి గరిటె పెట్టి కొంచెం చూస్తున్నాను. ఇప్పుడు సర్వింగ్ బౌల్లో సర్వ్ చేసేసుకోవడమేనండి. అయిపోయింది కర్రీ. చేపల పులుసు బాగుందా? ఎలా ఉంటే సరిపోతుంది. అదిగో చూడండి ముక్కలు కరెక్ట్గా ఉడికాయి. ఇప్పుడు ఒక బౌల్లో చూపిస్తాను, సర్వ్ చేస్తున్నాను. చాలా చాలా టేస్ట్గా ఉంటుందండి కర్రీ. సింపుల్గా హడావిడి లేకుండా ఇలా చేసుకుంటే మాత్రం చాలా బాగుంటుంది. చూసారు కదా కర్రీ ఎలా ఉంది. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you thank you for watching.